తీసుకున్నాక ఇంటి తీసుకుపోయి చుట్టాల దగ్గర పెట్టి ఓపెన్ చేయడానికి చూసే లోపు మొత్తం కలిసి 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 వాసన గురుబో వాసన ఇది వచ్చి మళ్ళా గంగమనే సిబ్బందిని అడిగితే మా తప్పేమి ఉండదు అది కంపెనీ నుంచే కంపెనీ తప్పే కే కంపెనీ వాళ్ళదే తప్పు అని చెప్పడం జరుగుతుంది ఇలాంటి వారు తప్పించుకునే ప్రయత్నాలు చేయడం వల్ల ఇవారికి మొన్న శ్రావణ శ్రావణను పాష చనిపోవడం అట్లనే జరిగింది కల్తీ మధ్యన తాగి చనిపోవడం జరిగింది ఇప్పుడు వాళ్ళ ప్రాణం విలువ తిరిగి రానిది ఇలాంటి వీర్లకు ఆశపడి తాగి యువత చెడిపోతుంది బంధువుల కోసం తీసుకుపోయిన వీరు ఒకవేళ వాళ్ళు తాగుంటే వాళ్ళ పరిస్థితి విషయం నుంచి చనిపోవడం జరుగుతాయి వీడికి రావడం జరుగుతుంది అప్పుడు ఏమంటున్నారు తీల్ దిసి ఉన్నది మీరు ఎక్కడ కల్తీ కలిపి అని మమ్మల్ని ఏమైనా తేయడం జరుగుతుంది ఇంతవరకు ఈ బీరు తీయగల సీల్ తీయలేదు ఈ బీరుకు ఈ బీరుకు తేడా చూడండి ఇది చూడండి ఇది చూడండి ఎంత దారుణం అంటే ఇది బెల్లం వాసన వస్తుంది బెల్లం పానకం వాసన వస్తుంది ఇంకా చనిపోతే ప్రజలు చనిపోతే ఏమైతే ఇలాంటిది గవర్నమెంట్ సాయంత్రం కూడా పైకులు పెట్టి చెక్ చేసే బదులు ఇలాంటి మనుషులలో అప్పుడప్పుడు ఎక్స్చేంజ్ అధికారులు తనిఖీలు చేసి ఇలాంటి కల్తీ మధ్య అమ్మకుండా చీర కఠిన చర్యలు తీసుకోవాల్సింది